హలో అండి, welcome back to our channel ismartpragna Telugu channel. ఇవాటి రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ, హెల్దీ కూడా. సో పిల్లలకైతే చాలా మంచిదండి. ఈ రెసిపీ ఏంటి, ఎలా చేయాలో వీడియో అయితే చూసేయండి. ఇంకా వీడియోనైతే ఇంతవరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. వీటిని పూల్ మఖనా అంటారు. వీటిని వచ్చేసి మనం తామర గింజలతో తయారు చేశారనమాట. ఇవి చాలా ట్రెండింగ్ అనమాట. ఇప్పుడు హెల్త్కి చాలా మంచిదని చెప్పేసి వాడుతూ ఉన్నారు. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి చాలా సింపుల్గా ఇలా చేసి పెట్టండి. ఇవైతే నేను ఒక కడాయి తీసుకొని అందులో డ్రైగా వేయించుకోవాలండి. ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే అవి చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట, మెత్తగా ఉంటాయి. వీటిని మనం డ్రైగా వేయించుకోవాలి. సో వేయించేసుకొని ఒక చిన్న గిన్నెలో అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా ఎలా పొడి పొడిగా వచ్చిందో, అంతకుముందు రాలేదు కదా. సో ఇప్పుడైతే అదే కడాయిలో నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని కొద్దిగా బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వాలండి, ఒక పాకం లాగా రావాలి. పాకం అంటే మనం చేత్తో చూడాల్సిన అవసరం లేదు, బాగా పొంగుతుంది, అప్పుడే మనకు అర్థమైపోతుంది అనమాట. సో ఇలాంటి క్వాంటిటీకి వస్తే చాలండి, మనకి పాకం అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా కొంచెం లేతగా ఉన్నా కూడా పాకం బాగుంటుంది. సో ఇలా అయితేనే వాటికి బాగా స్టిక్ అయిపోతుంది. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తూ ఉంటారు. చక్కెర కంటే బెల్లం చాలా మంచిది కాబట్టి ఇలా బెల్లంతోనే తయారు చేసుకోండి. సో ఇప్పుడైతే మనకి ఒక ఎలాచి కూడా వేసుకున్నాను నేను దీంట్లో. మీ దగ్గర నువ్వులు ఉంటే నువ్వులు కూడా ఈ పాకంలో వేసేస్తే వాటికి ఇంకా క్రంచీనెస్ వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే నేను ఈ డ్రైగా వేయించి పెట్టుకున్న మఖనానైతే ఇందులో వేసేస్తున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్. ఇప్పుడు ఈ మఖనాని ఈ పాకంలో కలిపేసుకుంటూ నీట్గా కలుపుకోవడమే. మంట అయితే మనకి చిన్న మంటే పెట్టుకోవాలండి, పెద్ద మంట పెట్టుకోవద్దు, ఎందుకంటే మాడిపోద్ది. సో వీటిని మొత్తానికి ఇలా కలిపేసుకోవడమే. ఇది తినడం వల్ల మనకి, పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి అందరికీ కూడా చాలా హెల్దీ. సో కొంచెం సింపుల్గా టేస్ట్గా చేసి పెట్టండి, పిల్లలకు కూడా హెల్త్కి మంచిది కాబట్టి తినేస్తూ ఉంటారు. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. వీటిలో మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవండి, బెల్లం, వాటర్ అంతే. 2 మినిట్స్లో అయితే పిల్లలకి ఇవి చేసి పెట్టేయచ్చు. ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ ఏదైనా తీసుకొని దాంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి. వీటిని ఇప్పుడు ప్రెస్ చేసి చూస్తే చూసారా, పౌడర్ పౌడర్గా అయిపోతుంది కదా, ఇలా రావాలి. ఇంతేనండి ఈ రెసిపీ. నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.